హాయ్ అండి, ఈరోజు స్పెషల్ ఐటెం అయితే pala munjalu. మా శ్రీకాకుళం సైడు మేము వీటినే pala munjalu అంటాము. ఇవి హెల్త్కి చాలా మంచిది, ఒంటికి చలువ చేస్తుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో అయితే బాడీని కూల్ చేసి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది చాలా టేస్టీ అండ్ చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చండి. శ్రావణ శుక్రవారాల టైంలో ప్రసాదంగా కూడా మేము ఈ pala munjalu చేస్తుంటాం. దీనికోసం మన దగ్గర పాలగుండ ఉండాలి. చూసారుగా, దీన్ని ముక్క పాలగుండ అంటాము, పాల పలుకులు అని కూడా అంటారు. ఎక్కువగా ఒరిస్సా సైడు మంచి ప్యూర్ది దొరుకుతుంది. కిరాణా స్టోర్స్లో అడిగినా కొన్ని చోట్ల దొరుకుతుంది. ఇప్పుడైతే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతున్నాయి. యారో రూట్ క్రిస్టల్స్ అని సెర్చ్ చేసి చూడాలి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. దీని ప్రైస్ పావు కేజీ 250 రూపాయల వరకు అలా ఉంటుందన్నమాట. నేను చిన్న టీ గ్లాస్తో ఈ పాలగుండ తీసుకుంటున్నాను. ఈ పాలగుండలో ములిగేంత వరకు వాటర్ వేసి ఒక 2 మినిట్స్ ఉంచామంటే పాలగుండ కరిగి వాటర్ పైకి తేలుతుంది. అప్పుడప్పుడు ఇందులో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. వాటర్ వేసేటప్పుడు అవి పైకి ఫ్లోట్ అవుతాయి. పైన ఫ్లోట్ అయిన వాటర్ వంపేస్తే డస్ట్ అంతా పోతుంది. మళ్ళీ మంచి వాటర్ కొంచెం వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ పాలగుండ తీసుకున్నాను కదా, ఇప్పుడు దానికి తగినట్లుగా పాలు నీళ్లు తీసుకోవాలి. ఒక మందంగా ఉండే గిన్నెలో ఒక 3 గ్లాసులు పాలు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో కానీ గ్లాస్తో కానీ తీసుకుంటే దాన్ని బట్టి 3 కప్స్ పాలు, 1 కప్పు వాటర్ అలా అనమాట. ఇందులోనే టేస్ట్కి సరిపడా షుగరు 3/4 గ్లాసు షుగర్ అలా వేస్తే సరిపోతుంది. ఇవన్నీ మిక్స్ చేసుకొని స్టవ్ పైన సిమ్లో పెట్టుకోవాలి. పాలు బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరగడం స్టార్ట్ అయ్యాక మనం నానబెట్టుకున్న పాలగుండని మరొకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని పాలల్లో వేసి కలుపుతూనే ఉండాలి. అడుగు కిందకి పాలగుండ వెళ్ళి పైకి వాటర్ ఉండిపోతుంది కాబట్టి మనం వేసేటప్పుడు ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. పాలగుండ వేసాక పాలు చిక్కగా అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేస్తే ఎలా అవుతుందో అలా అనమాట. అందువలన మనం ఈ sweet ప్రిపేర్ చేసేటప్పుడు అటు ఇటు వెళ్లకుండా స్టవ్ దగ్గరే ఉంటూ సిమ్లో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. లేదంటే అడుగు అంటే sweet అంతా మాడు వాసన వచ్చేస్తుంది. ఈ పాలంతా అలా దగ్గరికి చిక్కపడాలి.
ఒక 5 to 7 minutes.
పేస్ట్లా మినిట్స్లోనే పాలు దగ్గర పడి ఈ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. అప్పటి వరకు మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. అందుకే దలసరిగా ఉన్న పాత్ర తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూడండి, ఇలా దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిందంటే వెంటనే ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. కొంతమంది పాలు మరుగుతున్నప్పుడు అందులో కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముక్కలు వేసుకుంటారు. నచ్చితే అలా అయినా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో అందరికీ సింపుల్గానే ఇష్టపడతాము. ఇంకోవైపు ఫ్లేమ్ ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు ప్లేట్స్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకోవడం వలన pala munjalu ఈజీగా వచ్చేస్తాయి. కొంతమంది క్లాత్ మీద కూడా వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు, కాటన్ క్లాత్ మీద. నెయ్యి అప్లై చేసిన ప్లేట్స్లో మనం కుక్ చేసిన పాలగుండ పేస్ట్ని ఇలా చిన్న చిన్న అచ్చుల్లా స్పూన్తో కానీ గరిటతో కానీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి చల్లారితే pala munjalu రెడీ అయినట్లేని.
pala munjalu నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి. అసలు ఎన్ని తింటున్నామో లెక్కే ఉండదు. అంత సాఫ్ట్గా, టేస్టీగా, టేస్టీ అన్నా కూడా చాలా మధురంగా ఉంటాయి. అసలు దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇది మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ అయిన tradtional sweet recipe. చాలా క్విక్గా అయిపోతుంది కూడాను. ఇలా గీ అప్లై చేసిన ప్లేట్స్లోని ఒక్కొక్కటిగా pala munjalu వేశాక చివరిలో డెకరేషన్ కోసం నేను లోపల జీడిపప్పులు ఏం వేసుకోలేదు కాబట్టి పైన డెకరేషన్ కోసం జీడిపప్పు పలుకుల్ని పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు ఏవైనా మనం పేస్ట్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ప్లేట్స్తో వేసిన ఈ pala munjalu రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఈజీగా అట్ల కాడతో కానీ అసలు చేతితో తీసినా కూడా చాలా సింపుల్గా వచ్చేస్తాయి. అసలు కష్టమేమీ ఉండదు, చాలా క్విక్గా అయిపోతుంది ఈ recipe. పాలగుండతో ఏ recipe చేసినా ఒంటికి చాలా చలవ చేస్తుంది, బాడీలో హీట్ తగ్గించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మోషన్స్ అయినప్పుడు ఈ పౌడర్లో వాటర్ పాలగుండ పౌడర్లో వాటర్ వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని కొంచెం కొంచెం ఒక 2-3 టైమ్స్ తాగినా బాడీలో వీక్నెస్, వేడి తగ్గి రిలీఫ్ వస్తుంది. మా మోషన్స్ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది పాలగుండ, హెల్త్కి చాలా మంచిది. నా recipe నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేశారంటే నేను video ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి.
అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని
Thank you for watching. Bye bye.